చిత్తూరు నగరంలోని తోటపాళ్యంలో వెలసిన సత్తెమ్మ ఆలయంలో ఆడి నెల 5 వారాల పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఆదివారం రాత్రి 9 గంటలకు మూడవ వారం అమావాస్యను పురస్కరించుకుని సత్తెమ్మ అమ్మవారికి చందన సుగంధ పరిమళ పంచామృత అభిషేకం చేసి అంగరంగ వైభవంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మణ్ మాట్లాడుతూ ఆడి నెలను పురస్కరించుకొని 5 వారాల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేపడుతున్నామన్నారు. మహిళలు భక్తి శ్రద్ధలతో పాల కలసంను ఊరేగించి అమ్మవారికి అభిషేకం చేశారు. అనంతరం భక్తులు స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
அருமை நகரச் சிகரம் விரிந்த கருணை வேண்டி காலடி பணிந்து சரணம் செய்தோம் போற்றி. ஹரவும் நம சிவாய.
பெண்ணும் நம சிவாயம், ஆணும் நம சிவாயம்.
சிவம் நம சிவம் நம சிவாய.
நம சிவாயம்.
எல்லா அலங்காரமும் விநாயகர் எங்கள் வீட்டுக்கு எதிரில் தான்.